kamadhenu junnu పౌడర్తో junnu tayari vidhanam. ముందుగా గిన్నెలో బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు కామధేను పౌడరు తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం కరగడానికి కొంచెం పాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లము బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అందులో junnu powder వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. junnu పౌడరు బాగా కలుపుకున్న తర్వాత అందులో 6 లీటర్ వరకు పాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమంలోకి మిరియాలు, యాలకులు పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో వాటర్ పోసుకొని బాగా మరగనివ్వాలి. అవి మరిగిన తర్వాత ముందుగా కలుపుకున్న junnu పాలని పొయ్యి మీద పెట్టుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతే, junnu రెడీ.